తెలంగాణ ఉల్లిగడ్డ పులుసు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్. తెలంగాణ ఉల్లిగడ్డ పులుసు అంటే చాలా ఫేమస్ అనమాట. ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా సరే ఉల్లిగడ్డ పులుసు చేసి కమ్మగా తినొచ్చు, చాలా బాగుంటుంది. 2-3 ఉల్లిగడ్డలు ఉంటే చాలు, టేస్టీ కర్రీ రెడీ అవుతుంది అనమాట. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఎట్లా చేస్తానో ప్రాసెస్ చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా సింపుల్ రెసిపీ, టేస్టీ రెసిపీ కూడా. అయితే కొంచెం ఆయిల్ తీసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక 2-3 ఉల్లిగడ్డలు సన్నగా తరగాలి. సన్నగా తరిగేసుకొని వేసేసుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసేసుకొని కలిపి మూత పెట్టినామనుకోండి, ఉల్లిపాయలు మంచిగా మెత్తగా మగ్గుతాయి అన్నమాట. మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో చెక్ చేస్తూ. ఇంకా ఉల్లిపాయలు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇదేంటంటే చాలా పాతకాలం రెసిపీ అనమాట. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళు అనమాట ఇది. కూరగాయలు దొరకనప్పుడు ఇలాంటివి చేసుకునేవాళ్ళు. మనకంటే ఇప్పుడు అన్ని కూరగాయలు దొరుకుతున్నాయి, కానీ అప్పుడు వాళ్ళకి అన్నీ దొరకకపోయేదన్నమాట. అప్పుడు ఈ రెసిపీ చేసుకునే వాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి సైడ్కి ఏమన్నా వడియాలు కానీ చిప్స్ కానీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని తిన్నామనుకోండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారనమాట. నోరు బాగలేనప్పుడు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదేంటంటే ఉల్లిపాయలు మాత్రం మంచిగా మగ్గాలి, మగ్గకపోతే పైకి తేలుతాయి కర్రీలా, అప్పుడు బాగుండదు అనమాట. పులుసు పోయక ముందుకే చాలా బాగా ఫ్రై అయిపోవాలి, ఫైన్గా ఇట్లా కొంచెం లైట్గా పేస్ట్ లాగా కావాలన్నమాట. అప్పుడు ఇంకా కారము మీ టేస్ట్ తగ్గట్టు కారము ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు వేస్తాను. ఇంకా లాస్ట్కి ధనియాల పొడి కూడా వేసేసేయాలి. లైట్గా కొత్తిమీర కూడా అయిన తర్వాత కొత్తిమీర కూడా జల్లేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు వేసేసి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెడితే ఉప్పు కారం వేసినాక ఉప్పు కారం కూడా బాగా నూనెలో ఉడకాలి. ఉడికినప్పుడే కర్రీకి టేస్ట్ వస్తుంది, లేకపోతే కారం పైకి తేలుతుంది అన్నమాట. కారం పొడి కూడా రెడ్గా పైకి తేలుతుంది. అది కొంతమంది చాలా మిస్టేక్ చేస్తుంటారు. ఇట్లాంటి కర్రీస్లో కంపల్సరీ కారం కూడా ఆయిల్లో ఉడకాలన్నమాట, పులుసు కర్రీస్లో మెయిన్. ఇంకా ఈ కారము ఉప్పు అన్నీ మగ్గిన తర్వాతనే ఈ పులుసు పోయాలి, ముందు ముందు అస్సలు పోయొద్దు అనమాట. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకొని రసం తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది కంప్లీట్గా మగ్గిన తర్వాత అప్పుడు పులుసు పోద్దాము.
దీంట్లో కావాలంటే మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ప్లెయిన్ పులుసు తినకుండా. కానీ ప్లెయిన్ పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇది మగ్గిపోయింది చక్కగా. ఈ టెక్స్చర్ వచ్చినాకనే పులుసు పోయాలి. ఇంకా పులుసు పోసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదనే మగ్గనివ్వాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేయడమే. ఇంకా కర్రీ రెడీ అవుతుంది. ఈలోపు మనము కొన్ని వడియాలు వేయించుకుందాం. ఇవి తెల్ల మురుకులు అంటారు కదా, ఈ తెల్ల మురుకులు ప్లస్ చిప్స్ కొన్ని వేంపి పక్కన పెట్టేస్తే ఇంకా అన్నంలోకి చాలా బాగా తింటారనమాట. ఇది ఓన్లీ రైస్లకే బాగుంటుందండి, చపాతీలకి బాగుండదు అనమాట. ఎప్పుడైనా సరే ఇంకా కర్రీస్ కూరగాయలు అట్లాంటివి ఏం లేనప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అంతవరకు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.